ఓం నమః శివాయ. ఒక్కసారి ఆ పరమశివుని తలుచుకొని ఈ మూడిట్లో ఒకటి తాకండి. మీకు నచ్చిన పేరు అనుకోండి. వారి హృదయంలో ఏముందో అన్నీ కూడా మనం స్వ స్వయంగా స్పష్టంగా తెలుసుకుందాం. వాళ్ళ మనసులో మీకోసంగా ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందామా? మీరు జాగ్రత్తగా వీటిని చూసి ఏదైతే మీకు బాగా నచ్చుతుందో, ఏదైతే మీకు లక్కీ నెంబర్గా అనిపిస్తుందో అది మీరు ఖచ్చితంగా చూస్ చేసుకోవాలన్నమాట. ఒకసారి చూస్ చేసుకున్నాక మొత్తం వీడియో అంతా చూసేసాక ఇది కాదు అది అంటే కుదరదు. ఏదైనా సరే ఒకటి అనుకోవాలి, అది వచ్చిన దాన్నే పాజిటివ్గా అయితే తీసుకోవాలన్నమాట. ఒకటి, రెండు, మూడు ఈ మూడిట్లో ఒకటైతే ఎంచుకోండి. ఒక్కసారిగా ఆ పరమశివుని తలుచుకొని ఓం నమ శివాయ అని చెప్పుకొని ఒక నెంబర్ అయితే చూస్ చేసుకోండి. మీరు ఏ వ్యక్తి గురించి అయితే తెలుసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ గురించి స్వయంగా తెలుసుకుందాం. ముందు ఒకటి, మొదటి నెంబర్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే, మీరు మీ జీవితంలో బాధపడుతున్నారని అనుకుంటున్నాడు. మీ ఇద్దరి మధ్య ఉన్న సంబంధం ఏదైనా సరే మీకు అనిపిస్తుంది కదా, బహుశా వాళ్ళు నన్ను హర్ట్ చేశారు, మోసం చేశారు, ద్రోహం చేశారు అని మీరు ఇలా అనుకుంటున్నారు అని అతనికి అనిపిస్తుంది. మీరు కూడా అలానే అనుకోవడం అనే అవసరం లేదు. కానీ అతనికి మాత్రం మీరు అతన్ని ద్రోహం చేశారనుకుంటున్నారని భయం. అలానే మీ జీవితంలో ఒక పెద్ద మార్పు రాబోతుంది, పాజిటివ్ మార్పు అనేది రాబోతుంది. టెన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీతో ఈ వ్యక్తి మిమ్మల్ని తన లైఫ్ పార్ట్నర్గా చూస్తున్నాడు. మీలాంటి వ్యక్తి మళ్ళీ తన జీవితంలో రారని అనుకుంటున్నారు. మీతోనే భవిష్యత్తు ఉందని అనుకుంటున్నాడు. పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఉందని అతను ఫీల్ అవుతున్నాడు. గత జన్మలో ఏదో అపూర్తిగా మిగిలిపోయిందని, అందుకే ఈ జన్మలో మళ్ళీ కలిశామని, ఎప్పుడెప్పుడో గుండెలో మెదిలేది ఎంత జరిగినా ఈ సంబంధం ఎందుకు నిలబడి ఉంది అని ఆలోచించినప్పుడు మీతోనే జీవితం ముందుకు సాగాలని, మీతోనే ఉండాలని, మీ గురించి ఆలోచించగా సంతోషంగా ఉంటుందని అనుకుంటున్నాడు. అలానే మీరు తన ఫ్యామిలీ వ్యక్తి లాంటి వారని, ఫ్యామిలీ మెంబర్ లాంటి వారిని ఫీల్ అవుతున్నాడు. ఇది లవ్ రీడింగ్ మాత్రమే కాదు, ఏ రిలేషన్ అయినా సరే మిమ్మల్ని హర్ట్ చేశానని అతను బాధపడుతున్నాడు. మీరు బాధలో ఉన్నారని అనుకుంటున్నాడు. కానీ మీరు తనకి చాలా దగ్గరవారు, ఫ్యామిలీ లాంటి వారు కాబట్టే మీతో ఏమైనా చేస్తే నువ్వు నా వాడివే కదా అన్న ఫీలింగ్తోనే చేస్తున్నాడు. అలానే అతను మీరు చాలా కూడా చాకచక్యంగా తెలివిగా కొన్ని పనులు చేస్తూ ఉంటారు. అది తనకు అర్థం కాదని మీరు అనుకుంటున్నారు. కానీ అతను మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకున్నారు. మీరు చాలా హంగామాలు చిన్నపిల్లలా అనిపిస్తూ ఉంటాయి. అతనికి నా బేబీ ఇలా చేసింది అని నవ్వుకుంటాడు. కానీ ప్రేమ ఎక్కువగా ఉంది. ఈ సంబంధం ఇంకా కూడా కొనసాగుతూ ఉంటుంది. ఈ సంబంధం ఎక్కడికి పోదు. ఎంత దూరమైనా మీరు తనవారే అని అతనికి పూర్తి నమ్మకం అయితే ఉంటుంది. అలానే మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోవడం తనకి అస్సలు ఇష్టం లేదు. ఇది మొదటి నెంబర్. ఇక రెండవ నెంబర్ ఏంటి అంటే, ఆ వ్యక్తి మిమ్మల్ని ఎలా చూస్తున్నాడు, ఏమనుకుంటున్నాడో తెలుసుకుందాం.
మిమ్మల్ని ఎవరో బాధ పెట్టే వ్యక్తిగా, దగ్గరి వాళ్లే మోసం చేసిన వ్యక్తిగా చూస్తున్నాడు. పాత సంబంధాల్లో గాయపడ్డారు. భర్త లేదా భార్య లేదా ఎవరైనా మోసం చేశారు. ఇప్పుడు మీరు కొత్త ఆనందం కోసం వెతుకుతున్నారు, బయటికి రావాలని చూస్తున్నారు. ఇంకా ఏదో ఒకటి వెయిట్ చేస్తున్నట్లు అతనికి అనిపిస్తుంది. అలానే మీరు లోపల బాధపడుతున్నారని అతను అర్థం చేసుకుంటున్నారు. కానీ మీరు ఆనందంగా ఉండాలని, ఆనందాన్ని నలుగురికి పంచాలని కోరుకునే వ్యక్తి అతను. టెన్షన్ ఇష్టం లేదు. పిల్లల్లాంటి స్వభావం మీది. ఎప్పుడు నవ్వుతూ సమస్యలు ఎదుర్కోవాలని అనుకుంటారు. ప్రేమతోనే అన్నీ జరగాలని కోరుకుంటారు. స్వార్థంతో కాదు. ఇంట్లో ఆనందం, కాంతి ఇవి మాత్రమే ఉండాలనుకుంటా ఉంటారు. ఇంట్లో చీకటి అస్సలు ఇష్టం ఉండదు. పాత బాధలు మళ్ళీ వచ్చి ఇబ్బంది పెడుతున్నాయని అతనికి తెలుసు. అలానే మీ ఇద్దరు ఒకరికొకరు కలవాలని ఆశపడుతున్నారు. దూరంగా ఉన్నారు. సిటీ మారి ఉండొచ్చు లేదా దేశం కూడా మారుండొచ్చు. కానీ అతి త్వరలోనే మీరు ఒకరు ట్రావెల్ చేసి కలుస్తారు. ఫాస్ట్ లైఫ్ లాంటి బలమైన కనెక్షన్ రక్త సంబంధికులు కూడా వదిలేసినప్పుడు ఈ వ్యక్తి వదలలేదని ఫీల్ అవుతున్నారు. వాటర్ సీజన్ అంటే వర్షాకాలంలో ఈ కలయిక జరిగే అవకాశం ఉంటుంది. పాత కలిసిన ప్రదేశానికి మళ్ళీ వెళ్లే యోగం ఉంటుంది. ఇది రెండవ నెంబర్. ఇక మూడవ నెంబర్ తాకిన వాళ్ళకి మిమ్మల్ని ఆ వ్యక్తి చాలా మంచిగా ఊహించుకుంటున్నారు. బాల్యం నుంచి చాలా ఇబ్బందులు పడ్డారని, ఇప్పుడు ఏమీ చేయలేకపోయినా ఆ బాధ మిగిలే ఉంది. మీరు ఆలస్యం లేనిది, నిజాయితీ ఉన్నది, దారి తప్పి సరిచేసే స్వభావం ఉన్న వ్యక్తి అని అతని అభిప్రాయం. ఎవరైనా తప్పు చేస్తే భయపడకుండా ఎదురెళ్ళి చెప్పేస్తారు. ఎవరి సాయం లేకుండానే ఎదిగారు కాబట్టి ధైర్యం ఎక్కువ. ఎంతో అందంగా ఉంటారు. ఏమైనా వేసుకుంటే బాగుంటుంది. అలానే మీ లోపల ఒక పసిపిల్లాడు దాగి ఉన్నారని వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళకి అన్నీ కూడా తెలుసు. మీ ఆనందం, ఇష్టం, లక్ష్యం అన్నీ గుర్తు పెట్టుకొని ఉన్నారు. నిజాయితీగా మీ ముందు వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. మీ ముందు ఏదైనా సరే చెబుతున్నారు. ఈ సంబంధంకి పేరు పెట్టాలంది, కానీ పదే పదే అడ్డంకులు వస్తున్నాయి. సెవెన్ టు ఎయిట్ మంత్స్ నుంచి లేదా సంవత్సరాల నుంచి ఈ ఈ ప్యాటర్న్ రిపీట్ అవుతుంది. ప్రపోజ్ చేస్తాడు, తర్వాత భయపడతారు, మళ్ళీ వస్తారు. ఎవరో ఒకరు లేదా ఇద్దరూ భయంతో ఆగిపోతూ ఉంటారు. ఇక ఇప్పటికైతే మైండ్ క్లియర్గా ఉంది, కానీ యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. ఈ భయాన్ని అధిగమించాలి. రిలేషన్ బలంగా ఉంది, ఎవ్వరూ విడదీయలేరు. కానీ ఆ భయం తొలగించి ఒక డెసిషన్ అయితే మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. అప్పుడే మీ లైఫ్ అనేది చాలా మంచిగా ముందుకు వెళ్తుంది. మీరు ఏమాత్రం కూడా తడబడకుండా ఉంటారు. సో ఇక ఇది అండి మూడో నెంబర్ తాకిన వాళ్ళకి. సో చూసారు కదండి, ఒకటో నెంబర్, రెండో నెంబర్, మూడో నెంబర్ తాకిన వాళ్ళకి మీరు ఏ వ్యక్తి గురించి అయితే తెలుసుకోవాలనుకుంటున్నారో వారి హృదయంలో మీ గురించి ఎప్పుడూ కూడా చాలా మంచిగానే అనుకుంటూ ఉంటారన్నమాట. ఎవరైనా సరే ముందు వాళ్ళ జీవితాన్ని చూసుకుంటుంటారు. కానీ కొంతమంది మాత్రం వాళ్ళ జీవితాన్ని వదిలేసి నాకంటూ ఒక వ్యక్తి ఉన్నారు, వాళ్ళు బాగుంటే చాలు అని చెప్పి కోరుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు అరుదుగానే ఉండొచ్చు. కాకపోతే అలాంటి వాళ్ళు దొరికితే మాత్రం మీ లైఫ్ అనేది చాలా సంతోషంగా హాయిగా కూడా ఉంటుంది. కాబట్టి అలాంటి వ్యక్తి వస్తే మాత్రం అస్సలు వదులుకోకండి. సో ఇది అండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ ఎంతో బాగా కనెక్ట్ అయింది, నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. మరి ఈ మూడిట్లో మీరు ఏ నెంబర్ చూస్ చేసుకున్నది నాకు తప్పకుండా కామెంట్లో అయితే షేర్ చేసుకోండి. అలానే ఓం నమః శివాయ అని కూడా కామెంట్లో అయితే షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమః శివాయ. శివాయ నమః.